AP Koushalam work from home jobs గురించి మనకి రీసెంట్గా స్కిల్ టెస్ట్ అయితే జరుగుతుంది కదండి. సో ఆ స్కిల్ టెస్ట్లో ఇప్పటి వరకు నేను రీజనింగ్కి సంబంధించిన 10 క్వశ్చన్స్, అలాగే సైకోమెట్రీకి సంబంధించిన 10 క్వశ్చన్స్ పెట్టేశాను. ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి చూడండి. సో అలాగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో అడిగిన క్వశ్చన్స్ అంటే లైవ్లో చూపిస్తూ కూడా ఎలా ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. సో ఇవి వచ్చేసరికి నెక్స్ట్ టెక్నికల్కి సంబంధించిన 20 క్వశ్చన్స్ అనమాట. ఇక్కడ మనకి రైట్ సైడ్ చూస్తుంటే aptitude and reasoning, psychometric 10 questions, టెక్నికల్కి సంబంధించిన 20 క్వశ్చన్స్. ఆల్రెడీ ఫస్ట్ 2 సెక్షన్స్లో అడిగిన 20 క్వశ్చన్స్ అప్లోడ్ చేసేసాను కాబట్టి ఈ రోజు మన వీడియోలో వచ్చేసరికి టెక్నికల్కి సంబంధించిన 20 క్వశ్చన్స్ అయితే ఈ రోజు లైవ్లో చూపిస్తానండి. సో ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. టెక్నికల్ క్వశ్చన్స్ అనేది కొంచెం డిఫరెంట్గానే అడుగుతున్నారనమాట. అంటే ఇంటర్ బేస్డ్కి సంబంధించిన, అలాగే మనం చదివిన క్వాలిఫికేషన్ బట్టి, అలాగే మనం చదివిన క్వాలిఫికేషన్ కాకుండా సో రిమైనింగ్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారనమాట. సో అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూసేయండి. ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తున్నారు అలాగే ఆప్షన్స్ ఇవన్నీ కూడా ఒక్కసారి చూస్తే మనకు ఒక కొంచెం క్లారిటీ వస్తుంది కదా. చూడండి స్క్రీన్ మీద అన్నీ ఉంటాయి. సైన్స్కి సంబంధించినవి అంటే మనకి ఫిజిక్స్కి సంబంధించినవి కూడా వస్తున్నాయి అన్నమాట. అలాగే కెమిస్ట్రీకి సంబంధించినవి. అలాగే సో మనకి ఫస్ట్ 20 క్వశ్చన్స్ కదా, టెక్నికల్కి సంబంధించిన 20 క్వశ్చన్స్ కదా. ఈ 20 క్వశ్చన్స్లో మనకి ఒక ఫైవ్ క్వశ్చన్స్ అనేది మనకి టైప్ చేయమని అయితే వస్తున్నాయి అనమాట. అవి లాస్ట్లో ఉంటాయి చూడండి, స్కిప్ చేయకుండా. టైప్ చేయమని అంటే మనల్ని క్వశ్చన్ అడుగుతున్నాడు, ఒక వన్ లైన్లో ఆన్సర్ అన్నది ఫినిష్ చేయమని ఇస్తున్నారు అనమాట. అదొకటి. అలాగే మేము చెప్పాను కదా, నేను అండ్ మా ఫ్రెండ్స్ అందరూ కూడా రాసామని. సో నాది వచ్చేసరికి రీషెడ్యూల్ అయ్యింది, ఎగ్జామ్ అయితే అవ్వలేదు. అండ్ మా ఫ్రెండ్ రాసింది ఈరోజు ప్రతి వీడియోలో లైవ్లో క్వశ్చన్స్ అవి చూపిస్తున్నాను కదా. అయితే మేము చదివింది బీఎస్సీ కెమిస్ట్రీ కాబట్టి, కానీ మాకు సంబంధం లేని టాపిక్స్ కూడా వచ్చినాయి అనమాట. అంటే పైథాన్ గురించి కోడింగ్ రాయమని అయితే ఇచ్చారనమాట. సో ఎలా ఇస్తున్నారు ఏంటి ఇవి కూడా చూద్దాం. పైథాన్కి సంబంధించిన రాయమని కోడింగ్ అయితే ఇస్తే మేము ఫోన్లో సెర్చ్ చేసి అయితే చూసామన్నమాట. అవన్నీ కూడా ఈరోజు మన వీడియోలో చూసేయండి. అండ్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. సో మీకోసం లైవ్ క్వశ్చన్స్ అన్నీ కూడా అంటే రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్, సైకోమెట్రిక్ సంబంధించిన, ఇప్పుడు ఈ వీడియోలో టెక్నికల్కి సంబంధించిన అన్ని టాపిక్స్పై అన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నీ కూడా మీకోసం లైవ్లో చూపిస్తున్నందుకు ఒక్క చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఇంకొంతమందికి రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే అసలు ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయో అండ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో ఇవన్నీ క్లారిటీగా చాలామందికి తెలియదు అనమాట. ఎందుకంటే చాలామందికి ఎగ్జామ్ అయ్యింది, చాలామందికి మళ్ళీ రీషెడ్యూల్ పెట్టుకునే వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ మెయిల్స్ రాని వాళ్ళకి అందరికీ కూడా ఒక క్లారిటీ వస్తుందన్నమాట. సో ప్రాసెస్ ఏమీ ఉండదండి. జస్ట్ మనం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అంటే స్టార్టింగ్లో మనం చాలా భయపడిపోయే వాళ్ళం. అంటే రిజిస్ట్రేషన్ అంటే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అవ్వకపోతే ఎగ్జామ్ అవ్వదా, ఎగ్జామ్ రాయడానికి ఉండదా? నిజమే, ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అవ్వకపోతే ఎగ్జామ్ రాయడానికి అయితే ఉండదన్నమాట. కానీ ఇప్పుడు మన మొబైల్లోనే సర్వర్ కొంచెం ఫాస్ట్గా వర్క్ అయ్యి ఆధార్ not fund ఇలాంటివి ఏమీ రాకుండా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అవ్వకపోతే కనుక మన సచివాలయంకి అంటే మెయిల్ మెసేజ్ మనకి ఎలా వస్తుంది, 15 మినిట్స్ ముందుగానే మన ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి అని అయితే వస్తుంది కదా. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా వెళ్తే రిజిస్ట్రేషన్ అలాగే లాగిన్ ఇవన్నీ కూడా వాళ్ళే కంప్లీట్ చేసి మనల్ని ఆ సిస్టమ్ ముందు అయితే కూర్చోబెడతారనమాట. మనకి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మీరు ఒకవేళ ఓన్గా రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుంటే కనుక మెయిల్ అండ్ మీరు సెట్ చేసుకునే పాస్వర్డ్, అంటే మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకునేటప్పుడు first of all Aadhaar number enter చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ అండ్ ఫోన్ నెంబర్కి ఓటీపీ వెరిఫికేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ ఓటీపీ వెరిఫికేషన్స్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోమని అయితే ఉంటుంది. ఆ పాస్వర్డ్ అనేది మర్చిపోకూడదు అనమాట. చాలామంది మర్చిపోతున్నారు. మర్చిపోతే ఎలా ఏంటన్నది నేను సపరేట్గా వీడియో చేశాను చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఆ పాస్వర్డ్ మాత్రం కన్ఫర్మ్గా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యి మళ్ళీ మనం అగైన్ లాగిన్ అవ్వాలంటే కన్ఫామ్గా ఆ మెయిల్ అలాగే మనం సెట్ చేసుకున్న పాస్వర్డ్ ఈ రెండు ఉండాలన్నమాట. సో అలా మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. చిన్న అసైన్మెంట్ ఉంటుంది ఫస్ట్, అంటే క్వశ్చన్ కింద ఆప్షన్స్, అంటే అసలు ఆ స్కిల్ టెస్ట్ అసైన్మెంట్ అంటే ఎలా ఉంటుంది ఏంటని జస్ట్ మనం తెలియడం కోసం ఒక 10 క్వశ్చన్స్ చిన్న టెస్ట్ అయితే ఉంటుంది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ప్రొఫైల్ ఓపెన్ అయిపోతుంది. అలా మనకి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. సో డాష్ బోర్డ్లో మనకి ఎగ్జామ్ డేటు, టైము ఇవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇలా మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుని ఎగ్జామ్కి వెళ్తాం. సో ఎగ్జామ్ వచ్చేసరికి సచివాలయంలోనే రాయాలన్నమాట. ఈ సచివాలయంకి వెళ్ళిన తర్వాత సో వాళ్ళు మీరు రిజిస్ట్రేషన్ అయ్యారా లేదా అని అడుగుతారు. అయ్యారు అంటే ఓన్లీ మెయిల్ చెప్పమంటారు, అలాగే మీరు సెట్ చేసుకున్న పాస్వర్డ్ చెప్పమంటారు. అవన్నీ చెప్పేసిన తర్వాత అక్కడ లొకేషన్ ఆన్ అవ్వాలి. లొకేషన్ ఆన్ చేసుకున్న తర్వాత చెప్పాను కదా లొకేషన్ ఆన్లో ఉండాలి అంటే ఏంటి మీనింగ్, సో సచివాలయంలో రాయడానికే ఉంటుంది. ఇంటి దగ్గర ఉండి ల్యాప్టాప్లో రాయొచ్చా అనే వాళ్ళకి అనమాట. కన్ఫామ్గా సచివాలయం లొకేషన్, మీ యొక్క గ్రామ సచివాలయం లొకేషన్ ఆన్లో ఉంటేనే ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది. కొన్ని ఆప్షన్స్ ఎనేబుల్ చేయమని వస్తుంది. కరెక్ట్గా మీకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే ఓపెన్ అవుతుంది అనమాట ఎగ్జామ్. 11 AM అంటే 11 AMకే ఓపెన్ అవుతుంది. చాలామందికి సర్వర్ ఓపెన్ కావడం లేదు అంటున్నారు, సర్వర్ పనిచేయడం లేదు, ఎగ్జామ్ సగంలోనే ఆగిపోతుంది అంటున్నారు. సో రీషెడ్యూల్ పెట్టుకునే ఆప్షన్ అయితే ఉంటుంది, అది కూడా నేను చెప్పాను. అది చాలా సింపుల్. డాష్ బోర్డులు అంటే మన ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లాగిన్ అవుతాం కదా, లాగిన్ అయిపోయిన తర్వాత మన డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. డాష్ బోర్డులో అక్కడ మన స్కిల్ అసెస్మెంట్ అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ అని ఉంటుంది. అక్కడే ఉంటుంది అనమాట రీషెడ్యూల్, రీషెడ్యూల్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో మనం ఒకవేళ కమ్యూనికేషన్ టెస్ట్ అయిపోయింది అనుకోండి, ఫర్ సపోజ్ కంప్లీట్ అని వస్తుంది అనమాట. ఒకవేళ అవ్వలేదంటే రీషెడ్యూల్ అని వస్తుంది. రీషెడ్యూల్పై జస్ట్ క్లిక్ చేస్తే చాలు అంతే. ఎందుకంటే నేను అలాగే చేసుకున్నాను కాబట్టి నాకు అవ్వలేదు, జస్ట్ ఒక క్వశ్చన్ వచ్చింది, వెంటనే ఇంకా సర్వర్ డౌన్ అయిపోయింది అనమాట.
మళ్ళీ ఇంకో విషయం, ఆ రోజే మనం ఎగ్జామ్ రాసిన రోజే రీషెడ్యూల్ పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ డే చూసుకుందాం, నెక్స్ట్ డే రీషెడ్యూల్ పెట్టుకోవచ్చులే అనుకుంటాక ఏం లేదు. మ్యాక్సిమం సచివాలయం వాళ్ళు చేస్తారు. లేదు అక్కడ సర్వర్ పనిచేయట్లేదు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మొబైల్లో ట్రై చేయండి అంటే అప్పుడు మీరు డాష్ బోర్డ్లో రీషెడ్యూల్ ఆప్షన్ ఉంటుంది, దానిపై జస్ట్ క్లిక్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ స్టార్టింగ్ మనకి మెయిల్ అండ్ నార్మల్ మెసేజ్ ఎలా వచ్చినాయో సేమ్ అలానే వస్తే చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇక్కడ చెప్పాను కదా టైపింగ్ చేసే క్వశ్చన్స్ కూడా ఇచ్చారని. అండ్ ఒక్క క్వశ్చన్కి అంటే నేను చెప్పాను సైకోమెట్రిక్ క్వశ్చన్స్ అడిగినప్పుడు ఒక క్వశ్చన్కి 2 కరెక్ట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. టెక్నికల్ క్వశ్చన్స్ కూడా అంతే అనమాట. ఒక క్వశ్చన్కి 2 ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే ఫస్ట్ చూడగానే ఒక ఆప్షన్ కనిపించింది కదా అని క్లిక్ చేసేస్తాం, బట్ ఇచ్చిన 4 ఆప్షన్స్లో 2 ఆప్షన్స్ అయినా కరెక్ట్ ఉండొచ్చు అండ్ 3 ఆప్షన్స్ అయినా కరెక్ట్ ఉండొచ్చు. సో ఆప్షన్స్ అన్నీ కూడా కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. అప్పుడు మనకి ఎన్ని కరెక్ట్ ఆప్షన్స్ ఉన్నాయో క్లిక్ చేసి నెక్స్ట్ క్వశ్చన్పై క్లిక్ చేసుకోవాలన్నమాట. అలాగే 30 క్వశ్చన్స్ అంటే టెక్నికల్కి సంబంధించిన 20 క్వశ్చన్స్ కదా. ఈ 20 క్వశ్చన్స్లో మనకి 15 క్వశ్చన్స్ ఇలా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వచ్చినాయి అనమాట. రిమైనింగ్ 5 క్వశ్చన్స్ వచ్చేసరికి వన్ లైన్లో చూడండి, ఇక్కడ ఒక క్వశ్చన్ ఇచ్చాడు. Give a one line algorithm description to compute the arithmetic mean of the list of the numerical rules. So దాని గురించి వన్ లైన్లో ఆన్సర్ అన్నది టైప్ చేయమంటున్నాడు. జస్ట్ మనకి ఎక్కువ మ్యాటర్ రాసేయాలని ఏం కాదు, జస్ట్ వన్ లైన్లో సింపుల్గా కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా ఇచ్చిన క్వశ్చన్స్కి మ్యాటర్ టైప్ చేయమంటే ఓకే. నెక్స్ట్ పైథాన్ గురించి కూడా అడిగారు అనమాట. సో వాటికి సంబంధించిన మాకేం తెలియదు అసలు, పైథాన్ గురించి కూడా అడిగారు అనమాట. Next thermodynamics in one equation గురించి రాయమంటున్నాడు. ఇవి వచ్చేసరికి మనకి ఇంటర్ బేస్డ్ క్వశ్చన్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇంటర్లో ఫిజిక్స్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా వచ్చినాయి అనమాట. సో అందుకే ఇక్కడ ఏంటంటే చెప్పారు టెక్నికల్ అంటే మనకి మన యొక్క క్వాలిఫికేషన్ బట్టే క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాక్సిమం మన యొక్క క్వాలిఫికేషన్ బట్టే ఉంటాయి. అంటే 10th నుంచి ఇంటర్, డిగ్రీ, అలాగే మీరు నెక్స్ట్ అదర్ క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉంటే వాటికి సంబంధించిన క్వశ్చన్స్ మాత్రమే వస్తాయి. ఇక్కడ జస్ట్ మాకు 2 క్వశ్చన్స్ అయితే మాకు తెలియని వచ్చినాయి. అంటే పైథాన్ గురించి అంతగా టచ్ లేదు కాబట్టి, అంటే బీఎస్సీ కెమిస్ట్రీకి సంబంధించినవి కాదనమాట అవి రెండు కూడా. సో అలా మనకి జస్ట్ టెక్నికల్గా అంటే మన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టే కాబట్టి మ్యాక్సిమం అవే వస్తున్నాయి. ఒక 2-3 క్వశ్చన్స్ రిమైనింగ్ వస్తున్నాయి, ఎవరో కంగారు పడే అవసరం లేదు. ఇక్కడ చూడండి వోల్టేజ్ ఓమ్స్ లా. సో మనకి ఫిజిక్స్లో ఉండే ఓమ్స్ లా ఫార్ములా, అలాగే రిలేటింగ్ వోల్టేజ్, కరెంట్, రెసిస్టెన్స్ వీటి గురించి కూడా అడిగారు అనమాట. జస్ట్ వన్ లైన్లో కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ చాలామంది అడుగుతున్నారు రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళకి ఇంకా మెయిల్స్ రావడం లేదు, వస్తాయండి. సో ఎవరు కూడా టెన్షన్ పడవద్దు. నేను పెట్టుకున్నాను కాబట్టి సచివాలయం వాళ్ళని అడిగితే ఒక 10-20 డేస్ అలా టైం పడుతుంది.
ఎందుకంటే ముందు వాళ్ళకి అవ్వాలి, నెక్స్ట్ మళ్ళీ రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళకి రావాలి కాబట్టి సో కొంచెం టైం పడుతుంది. అలా అని ఉండకుండా ఉండదు. మీకు ఫస్ట్ మీరు ఎలా డౌట్ పడ్డారో, అసలు ఇవి కౌశలం ఉంటుందా, అసలు మెయిల్స్ వస్తాయా అని ఎలాగైతే డౌట్ పడ్డారో, సో ఎలాగైతే వచ్చినాయో ఇవి కూడా అలానే వస్తాయని అయితే చెప్పారనమాట. అండ్ రిజల్ట్ అడుగుతున్నారు చాలామందికి. రిజల్ట్ వచ్చేసరికి డాష్ బోర్డ్లోనే కనిపిస్తుంది, జస్ట్ గ్రేడ్ ఒకటే కనిపిస్తుంది అనమాట. పాయింట్స్ కూడా కొంతమందికి కనిపిస్తుంది, కొంతమందికి కనిపించట్లేదు. లిస్ట్ వచ్చేసరికి మనకి మెయిల్ ద్వారా లిస్ట్ కూడా పంపించడం అయితే జరుగుతుంది అనమాట. సో అది అప్డేట్ రాగానే మీకు ఇన్ఫామ్ చేస్తాను. నెక్స్ట్ జాబ్ యొక్క డీటెయిల్స్. ఈ జాబ్ యొక్క డీటెయిల్స్ వచ్చేసరికి నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అంటే మనకి ఇప్పుడు వచ్చేసరికి 3000 మెంబర్స్కి జాబ్ ఇచ్చారని అయితే ఉందన్నమాట. సో ఇంకా అప్డేట్ అంటే 1 lakh మందికి 1 lakh names అయితే లిస్ట్ అయితే తీయడం అయితే జరిగిందనమాట. సో దాని గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీతో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అసలు ఏ టైప్ ఆఫ్ జాబ్స్ ఇస్తున్నారు, ఎంతమందికి జాబ్స్ ఇస్తున్నారు, అసలు ఎవరెవరిని సెలెక్ట్ చేస్తున్నారు, అంటే ఏ ఇయర్లో పాస్ అయిన వాళ్ళకి, ఎప్పుడు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి జాబ్స్ ఇస్తారు. సో అన్నీ కూడా క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అండ్ ఇంకా మెయిల్ అండ్ మెసేజ్ రాని వాళ్ళు నో టెన్షన్ అండి. సో అందరికీ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఇది బ్యాచెస్ వైజ్ వస్తుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే డైలీ 2 మెంబర్సే కాబట్టి, అంటే డైలీ షెడ్యూల్ వచ్చేసరికి 2 మెంబర్స్, అంటే మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ 3కి. సో ఇద్దరిద్దరికి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అంతే. ఇక్కడ చూడండి, పైథాన్కి సంబంధించిన ఫంక్షన్స్ గురించి అలా ఇచ్చాడనమాట. ఒక బ్లాక్ స్క్రీన్ అయితే ఇచ్చేసాడు. సో దాని గురించి మనం టైప్ చేయాలన్నమాట. అంటే పైథాన్ కోడింగ్ వీటి గురించి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తున్నారా లేదా రాయమని ఇస్తున్నారా అని అడిగారు కదండి. రాయమని కూడా ఇస్తున్నారనమాట. నేను ఆల్రెడీ పైథాన్ గురించి కొన్ని క్వశ్చన్స్ అన్నీ కూడా షేర్ చేశాను కదా, రాయడం అండ్ అలాగే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా షేర్ చేశాను. సో నాకు తెలియకపోయినా పైథాన్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అయితే షేర్ చేశాను. సో దానికి మంచిగానే రీచ్ వచ్చిందండి, చూడండి ఒకసారి. ఇలా మొత్తం కూడా మనకి 40 క్వశ్చన్స్తో ఎగ్జామ్ అయితే కంప్లీట్ అవుతుంది. అంటే ఫస్ట్ 10 క్వశ్చన్స్ వచ్చేసరికి reasoning and aptitude, next 11 నుంచి 20 వరకు వచ్చేసరికి, అంటే నెక్స్ట్ 10 క్వశ్చన్స్ వచ్చేసరికి సైకోమెట్రిక్, అలాగే రిమైనింగ్ 20 క్వశ్చన్స్ అనమాట. మొత్తం టోటల్ 40 క్వశ్చన్స్. రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన 10 క్వశ్చన్స్, అలాగే సైకోమెట్రిక్కి సంబంధించిన 10 క్వశ్చన్స్ 2 వీడియోస్ చేశాను. అంటే లైవ్లో చూడొచ్చు అనమాట, అసలు ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తున్నారో, ఏ మోడల్లో క్వశ్చన్స్ ఇస్తున్నారో కూడా తెలుస్తుంది. ఒక చిన్న క్లారిటీ వస్తుంది కదా, ఒకసారి చెక్ చేయండి. ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి చూడండి. నెక్స్ట్ కమ్యూనికేషన్ టెస్ట్కి సంబంధించిన లైవ్ క్వశ్చన్స్. అంటే అసలు కమ్యూనికేషన్ టెస్ట్ అంటే ఏంటి, ఎలా ఎగ్జామ్ ఉంటుంది, కెమెరాలో మనం ఎలా కనిపిస్తాము, ఆడియో రికార్డ్ అంటే ఏంటి, అన్నీ కూడా చూపిస్తూ అండ్ క్వశ్చన్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్, అంటే వాటికి ఆన్సర్ ఎలా చేయాలి అంటే అన్నది బోర్డు మీద ఎక్స్ప్లెనేషన్ అన్నీ కూడా క్లియర్గా చేశాను చూడండి. కమ్యూనికేషన్ టెస్ట్ అంటే ఏంటో, ఎలా మాట్లాడుతున్నాము, మైక్లో ఎలా మాట్లాడుతాము, అవి మళ్ళీ ఎలా వినిపిస్తాయి, ఏ క్వశ్చన్స్ అడిగారు, వాటికి ఆన్సర్స్ 30 సెకండ్స్లోనే చెప్పాలా, అన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి. ఇక్కడతో మనకి లైవ్లో క్వశ్చన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో మొత్తం 40 క్వశ్చన్స్ అయితే కంప్లీట్ అయినాయి అండి ఈ వీడియోతో. ఇంకేమన్నా కౌశలం అండి స్కిల్ టెస్ట్ గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. సో 40 క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత మనకి సబ్మిట్ అసైన్మెంట్ అని ఉంటుంది. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. సో వెంటనే కూడా మనకి డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మనకి మన యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ అవ్వగానే, అంటే మన ఎగ్జామ్ 1 అవర్ కదా, 1 అవర్ అవ్వగానే మనకి స్కిల్ టెస్ట్ అసెస్మెంట్ కంప్లీట్, అలాగే కమ్యూనికేషన్ టెస్ట్ కంప్లీట్ అని అయితే చూపిస్తుంది. ఒకవేళ అవ్వకపోతే అక్కడే మనకి రీషెడ్యూల్ కనిపిస్తుంది అనమాట. సబ్మిట్ అని క్లిక్ చేసిన తర్వాత మనకి డాష్ బోర్డ్లో మనకి ఎగ్జామ్ కంప్లీట్ కంప్లీట్ అని గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఆ కంప్లీట్ అయిపోయిన వెంటనే మనకి పాయింట్స్ అండ్ గ్రేడ్స్ రావండి. సో 1 or 2 days తర్వాత మనకి పాయింట్స్ కానీ గ్రేడ్స్ కానీ కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఈ కౌశలం జాబ్స్, ఈ work from home jobs గురించి ఫర్దర్గా అప్డేట్ ఇస్తూ ఉంటానండి. సో ఇదండి ఇక్కడితో ఈరోజు అయితే 40 క్వశ్చన్స్ కంప్లీట్ అయిపోయినాయి. మర్చిపోవద్దు, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో మీకోసం ఎంతో ఎఫర్ట్స్ పెట్టి లైవ్ క్వశ్చన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి ఒక్క చిన్న లైక్ చేసి ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.